గురుగారు, ఇప్పుడు చిన్నపిల్లలకి చిన్నప్పుడు వయసులో నుంచి ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఏం చేయాలి, ఏ ఏ మంత్రాలు ఉచ్చరించాలి, వాళ్ళు ఎటువంటి సాధన చేయాలనేది చెప్పారు.
సవివరంగా చెప్పాను.
ఇప్పుడు చెప్పబోయే నెక్స్ట్ టాపిక్ దేని గురించి, ఏ సబ్జెక్ట్ గురించి చెప్పదలుచుకున్నారు?
ఓంకారనాదం, దానిలో అకార ఉకార మకారాలు, సప్త ఋషులు సంబంధం ఏమిటి అనే టాపిక్ను చెప్పదలుచుకున్నాను నేను.
చెప్తారా?
అకారం ఆ అంటే ఆ ఎలా చేయాలి అసలు? ముందు ఓంకారంలో అకారం ఎలా చేయాలి? ఆ మూలాధారం దగ్గర కశ్యప మహర్షి అతిథి దేవతల, కశ్యప మహర్షికి దేవతలు పుట్టారు అతిథికి. ఆ లక్షణాలు రావాలంటే మనం ఏం చేయాలి? తర్వాత ఎరుపు రంగు గణపతి అధిపతి, ఎరుపు రంగు గణపతి అధిపతి మూలాధారానికి. మనం ఎక్కడైతే బేస్గా కూర్చోగలుగుతున్నామో అదే మూలాధారం చక్రం. దానిలో 3 గ్రహాలు ఉంటాయి. భూతత్వాన్ని తెలియపరుస్తుంది. 3 గ్రహాలు ఉంటాయి. ఆ 3 గ్రహాలు రాహుకేతువులు, శనీశ్వరుడు, 3 గ్రహాలు ఉంటాయి. శనికి 17, శనికి 19 ఓంకారాలు, రాహుకి 18 ఓంకారాలు, కేతు 7 ఓంకారాలు. ఈ 44 సంవత్సరాలు ఉంటుంది. ఈ వయసు 44 వచ్చే వరకు మెచ్యూరిటీ రాదు. ఇది కంప్లీట్గా మనకి కర్మ నిర్మూలనకి ఉపయోగించుకోవాలి. వశిష్ఠుణ్ణి అరుంధతిని ప్రేమిస్తే స్వాధిష్టానం మన కంట్రోల్లో ఉంటుంది. అంటే అభిమానిస్తే, అంటే జలతత్వం, దానిలో శుక్రుడు ఉంటాడు. కాషాయం రంగు జలతత్వం. ఈ రెండు అకారంలో కంట్రోల్ అవుతాయి. అకారం గనక చేయగలిగితే ప్యాంక్రియాటిస్ చక్కగా పనిచేస్తుంది, అంటే ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మనకి కావాల్సింది ఏంటంటే మన తిన్న ఆహారం సంపూర్ణంగా జీర్ణం అవ్వాలి. ఎప్పుడైతే జీర్ణశక్తి పెరుగుతుందో ఆరోగ్యం బాగుంటుంది. అలా ఇప్పుడు ఈ ఆకారంలో ఇంత లాభాలు ఉన్నాయి. తర్వాత భూదేవికి ఉన్నంత ఓపికలో మనకి 1% వస్తే చాలు, భూదేవి అన్నీ భరిస్తుంది, భరించగలిగే శక్తి ఉంటుంది ఆమెకి. అలా మనకు ఓపిక పెరిగేందుకు ఈ మూడు గ్రహాలు మనకు తోడ్పడతాయి.
ఓర్పు.
ఓర్పు బాగా వస్తుంది. ఓర్పు ఎప్పుడైతే వస్తుందో నేర్పు తదనంతరం ఆటోమేటిక్గా వస్తుంది. లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. జలతత్వంలో లక్ష్మీనారాయణులు ఉంటారు. ఆ జలతత్వం వచ్చిందనుకోండి, లక్ష్మి వెంటే నారాయణుడు ఉంటాడు. లక్ష్మీనారాయణుడు ఉంటే లక్ష్మికి మనకు కావలసినంత ధనం మనకు సహాయం చేస్తుంది. ఇది చేయటం వల్ల ఆ ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత ఉకారం అంటే రెండు తత్వాలు అయిపోయినాయి.
అంటే ఆ ఉకారం ఏ చక్రాల మీద పనిచేస్తుంది, వాడి అధిష్టాన దేవతలు ఎవరు, ఆ రంగు ఏమిటి, ఆ వివరాలు చెప్తారా?
చెప్తాను, తప్పనిసరిగా చెప్తాను. ఈ ఆకారం భూతత్వం జలతత్వం రెండు తత్వాలు అయిపోయినాయి. నాలుగు గ్రహాలు అయిపోయినాయి. రాహుకేతువులు, శనీశ్వరుడు, శుక్రుడు అయిపోయారు. అంటే శుక్రుడు 20 సంవత్సరాలు ఉంటాడు. 20 సంవత్సరాలు సుఖ పెడతాడు మిమ్మల్ని. మీ వయసులో ఏ వయసులో వస్తే శుక్రుడు ఆ వయసులో సుఖపడతారు. ఇప్పుడు ఉకారం. ఉకారం ఎలా చేయాలి? ఓ ఇది చేయటం వల్ల గురుతత్వం పెరుగుతుంది. తర్వాత బృహస్పతి బాగా పనిచేస్తాడు. బృహస్పతి అంటే మీరు ఏ సద్గురువుని అయితే నమ్ముకున్నారో ఆ గురువు చెయ్యి పట్టుకుని మీరు అగ్నిలో దూకేసినట్టు భావిస్తే అగ్నితత్వం వచ్చేస్తుంది మనకి. అగ్నితత్వం వస్తే పసుపు రంగు కనపడుతుంది. పసుపు రంగు మనకు కనిపించిందంటే మన దృష్టి దివ్య దృష్టితో చూస్తే పసుపు రంగు కనపడతాడు గురువై. మీకు ఏ గురువుని ఎంచుకుంటారో ఆ గురువు సద్గురువు చెయ్యి పట్టుకుని మీరు అగ్నిలో దూకేసినట్టు భావన చేయాలి. మణిపురం చక్రం దగ్గర, నాభి దగ్గర, అక్కడ మనం ఆ భావం చేస్తే మీరు మీ కర్మలన్నీ, మిగిలినవన్నీ కర్మలు కాలిపోతాయి, అగ్నిలో దహనం అయిపోతాయి. ఆ అగ్నిలో దహనం అయితే మీ ఆత్మగా మీరు పైకి రావచ్చు. తెల్ల బట్టలు వేసుకుని చక్కని ఏంజల్స్ రంగులో పైకి వచ్చేస్తారు గురువుతో పాటు. ఆ గురువు అలా తీసుకోగలుగుతారు మిమ్మల్ని. ఏ గురువును మీరు ఎంచుకున్నారో ఆ గురువు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది అగ్నితత్వంలో ఉన్నది పసుపు రంగు మేరకు అగ్నితత్వం మూడు తత్వాలు అయిపోయింది. భూతత్వం, జలతత్వం, అగ్నితత్వం అయిపోయింది. అనాహతంకి వచ్చేస్తే వాయులో మనం అగ్నిలో కాలిపోయి చక్కగా గాలికి వస్తూ ఉంటే వాయువు తగులుతుంది. వాయుతత్వాన్ని మనం ఆహ్వానించవచ్చు. వాయుతత్వంలో ప్రేమతత్వం ఉంది. అది ఆకుపచ్చ రంగు, చక్కగా పైర్లు పంటలు అన్నీ కనపడుతూ ఉంటాయి ఆ తత్వం. దీనిలో శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి భక్తిపూర్వకంగా ఏమి ఇచ్చాడు? ఒక హగ్గు ఇచ్చాడు. ఆయన చక్కగా హగ్గు ఇస్తే ఆయన గుండెలను చీల్చి చూస్తే శ్రీరామ, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ముగ్గురు నలుగురు కనపడతారు మళ్ళీ. అట్లా ఆ భక్తి ఏర్పడుతుంది, రాముడి మీద ప్రేమ ఏర్పడుతుంది. అలా ఆ ప్రేమతత్వం తెలియాలంటే హృదయపూర్వకంగా గురుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆ శిష్యుడు కూడా గురువులా తయారవుతాడు. ఇది ఉకారంలో ఉన్న మంచి. ఇది సరిగ్గా చేయగలిగితే మీరు గురువు దగ్గర 16 సార్లు ఓంకారం, తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి అనాహత బుధుడి దగ్గర 17 సార్లు ఓంకారం చేయాలి. 16 సార్లు ఓంకారం చేస్తే అక్కడ మనకి ఏమేమి కనిపిస్తాయి? ఇక్కడ వశిష్ఠుడు అరుంధతి అయిపోయారు స్వాధిష్టానం దగ్గర. మణిపుర చక్రం దగ్గర అగ్నితత్వం, పసుపు రంగు, జమదగ్ని రేణుకాదేవి, రమ్ అనే తత్వాన్ని తెలియపరుస్తుంది. రమ్ అనే శబ్దం తెలుస్తుంది. మనం నేర్చుకోవాలి అనే డిజైర్ తెలుస్తుంది. తపన ఏర్పడుతుంది మనిషికి. అక్కడ తపన ఏర్పడుతుంది. ఆ తపన ఏర్పడబట్టే ఆ గురువును ఎంచుకుంటాడు. తర్వాత అనాహత చక్రంలో వాయుతత్వం, విశ్వామిత్రుడు, మేనక, ఎం అనే తత్వం శబ్దం వినపడుతుంది. ఎం తత్ శబ్దం, బుధుడు 17 సంవత్సరాలు. ఇక్కడ విశ్వప్రేమ ఏర్పడుతుంది. ఇది చక్కటి ఆకుపచ్చ రంగు.
తరువాత మకారం.
మకారం ఎలా చేయాలి? మకారం చేయటం వల్ల ఉపయోగాలండి. ఈ రెండు పెదవులు మూసేసి ఏ నాదం అయితే వస్తుందో ఆ నాదమే మకారం. తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు క్యూర్ అవుతాయి. క్యాన్సర్ వచ్చినా కూడా క్యూర్ అవుతుంది మకారం చేయటం వలన. తర్వాత ఈ విశుద్ధలో కాలచక్రంలో కాలసర్ప యోగం అంటారు. ఆ యోగం ఏది ఉన్నా 7 ఓంకారాలు ఈ విశుద్ధ దగ్గర చేయగలిగితే కుజుడు అనుగ్రహిస్తాడు. కుజుడు అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం సంపాదించగలుగుతాడు. తర్వాత ఆజ్ఞాచక్రం దగ్గర మనసు కారకుడైన చంద్రుడు అధిపతి. ఆ చంద్రుడు అనుగ్రహం అయితే మూడో కంటితో కళ్ళు మూసుకుని కూడా మూడో కంటితో మనం చూడగలిగే శక్తి వస్తుంది. ఒకటి అది పరమేశ్వరుడు వలన వస్తుంది. ఆ శక్తి రావాలంటే కూడా మకారం బాగా ఉపయోగపడుతుంది. నాడీ మండలం శుద్ధి అవుతుంది. ఈ నాడీ మండలం శుద్ధి అవటం వలన రక్త ప్రసారం బాగా జరుగుతుంది. రక్త ప్రసారం బాగా జరిగితే బాగా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం ఎలా ఉంటే ఐశ్వర్యం అలాగే వస్తూ ఉంటుంది. మనకు కావలసినంత వరకు వస్తుంది. భగవంతుడు మీకు ఇప్పిస్తాడు. ఎంత కావాలో అంతే వస్తుంది.
తర్వాత ఈ మకారంలోనే ఇంకా మిగిలిపోయిన సహస్రారంలో సూర్యగ్రహం ఉంటుంది. ఆ సూర్యగ్రహంతో ఆ సూర్యరశ్మి మన సహస్రారంలో ఎంటర్ అయ్యి, అంటే బ్రహ్మరంధ్రంలో ఎంటర్ అయ్యి మీ వర్చస్సు మారిపోతుంది. మనస్సు కారకుడైన చంద్రుడు, తర్వాత ఈ సూర్యుడు, ఈ రెండు గ్రహాలు యాక్ట్ చేయటం వలన మీ మనసే మందిరంగా మారుతుంది, దేహమే దేవాలయంగా మారుతారు. ఈ మాటలు అనాదిగా వస్తున్నవి, కానీ ఆచరణలో తక్కువ మంది చేస్తారు. దీనికి కావాల్సింది ఏంటంటే సత్యమే చెప్పటం, స్వచ్ఛంగా ఉండటం, ప్రేమమయంగా ఉండటం, దయమయంగా ఉండటం, క్షమమయంగా కూడా ఉండగలగాలి. ఆ ఉన్నప్పుడు ఈ లక్షణాలన్నీ వస్తాయి. ఇవి ఆచరించటంలో చాలా కష్టమే, అయినా ఇష్టంగా అయ్యి మనం సాధన చేసుకుంటే రాంది ఏమీ ఉండదు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ మంది ఈ థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. మీరు ఆ విశుద్ధ చక్రంలో కనుక సాధన చేస్తే అది కూడా తగ్గుతున్నారు.
అది కూడా తగ్గుతుంది. మకారం చేస్తే మకారం ఒక ఇక్కడ 7, ఇక్కడ 10, ఇక్కడ 6, 17, 6, 23 సార్లు మకారం చేస్తే థైరాయిడ్ పోతుంది. మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నాను, వివరంగా చెప్తున్నాను. ఎందుకంటే ఏ ప్రశ్న ఉత్పన్నం అవ్వకుండా ఉండటానికి కదా మనం ఈ వీడియోలు చేసేది. అందుకని మూలాధారంలో 3 చక్రాలు, 3 రాసులు ఉంటాయి. రాహుకేతులు, శనీశ్వరుడు. రాహు 18 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శనీశ్వరుడు 19 సంవత్సరాలు. అంటే అక్కడ 44 ఓంకారాలు చేస్తే అవి 3 యాక్టివేట్ అవుతాయి. ఆ కర్మలంతా పోతాయి. తర్వాత స్వాధిష్టానంలో ఒక్క శుక్రుడు ఉంటాడు. 20 ఓంకారాలు అక్కడ చేస్తే శుక్రుడు యాక్టివేట్ అవుతాడు. నెక్స్ట్ ఆ ఉకారం చేసేటప్పుడు మణిపూరకంలో బృహస్పతి ఉంటాడు, అంటే గురువు. ఆ గురువు 16 ఓంకారాలు చేస్తే ఆయన యాక్టివేట్ అవుతాడు. తర్వాత అనాహతలో బుధుడు ఉంటాడు. ఆ బుధుడు 17 ఓంకారాలు చేస్తే బుధుడు యాక్టివేట్ అవుతాడు. మీ రాశి చక్రంలో ఎక్కడున్నా పర్వాలేదు, ఏమవుతుంది. తర్వాత విశుద్ధ మకారంకి వచ్చేటప్పటికి విశుద్ధలో 7 ఓంకారాలు చేయాలి. అప్పుడు కాలసర్పయోగం కానీ దోషం ఏమి ఉన్నా పోతుంది, దానికి జడవాల్సిన పని లేదు మనం. నెక్స్ట్ ఆజ్ఞ. ఆజ్ఞలో 10 ఓంకారాలు చంద్రుడి కోసం చేయాలి. చంద్రుడు అంటే దాదాపు మహేశ్వరుడు లాంటి వాడు మూడో కన్ను తెరవగలిగిన సామర్థ్యం వస్తుంది అక్కడ మకారం చేస్తే. ఆ మకారంలో చంద్రుడు అలా చల్లని చూపు చూస్తాడు. తర్వాత మనసును బట్టి మన బుద్ధి మారుతుంది, మన బుద్ధిని బట్టి కర్మ మారుతుంది, కర్మను బట్టి మన యాక్షన్స్ మారుతాయి, చేష్టలు మారుతాయి. ఈ మంచి చేష్టలు చేయటానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉంది. తర్వాత సూర్యుడు సహస్రారంలో సూర్యుడు చక్కగా సూర్యకాంతి మన బాడీ అంతా దిగిపోయి దేహమే దేవాలయం, మనసే మందిరంగా మారిపోతుంది. సూర్యుడు ఒక్కడే లైట్ ఎనర్జీని ఇచ్చేది, ప్రపంచానికి లైట్ ఎనర్జీని సూర్యుడు ఇస్తాడు. చంద్రుడు చల్లని కాంతి ఇస్తాడు. అందుకని ఈ సూర్య నమస్కారాలకి ఇంత ప్రయారిటీ ఉంది. అంటే ఈ తత్వాలన్నీ తెలిస్తే అందరికీ ఉపయోగం అనుకుంటున్నాయి, irrespective of age, religion and caste, వాటికి సంబంధం లేదు. ఇవి మనం ఉపయోగించుకునే విధానం మనకు తెలియాలి. జై గురుదేవ్. గురువులందరికీ నమస్కారం. ఇంకేమన్నా అనుమానాలు ఉన్నాయా?
ఇంకా వీటికి సంబంధించి క్లియర్గా ఉంది గురుగారు. ఇంకా ఈసారి మరి మరొక సబ్జెక్ట్లో మళ్ళీ కలుసుకుందాం గురుగారు.
ఓకే,
చాలా ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు చెప్పారు. ఇలాగే మరి మరి మంచి విషయాలు చెప్పి మా ప్రేక్షకులు ఆనందింపజేయండి, వాళ్ళకి తగిన సమాచారం ఇచ్చి వాళ్ళని బాగు చేయండి.
ధన్యవాదాలు. మీ వివి రాజు గారు భక్తి టీవీకి నమస్కారాలు.